అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారు ఇంకా అలమారన్నీ ఖాళీ చేస్తాను కదండి, అవన్నీ దులిపి మళ్ళీ సర్దాలు, గాజు గ్లాసులు అవన్నీ. ఇంకా Sweety చూసారా ఎంత సైలెంట్గా ఎంత ముద్దుగా కూర్చుందో. ఇంకా తను వస్తే టీ పెట్టిస్తే తాగేసి వెళ్ళిపోయారు. ఇంక పాలు కూడా స్టవ్ మీద మరుగుతున్నాయి. ఇంకా అవి కొద్దిగా చల్లారిన తర్వాత Sweety కొన్ని పాలు వేయాలి. ఇంకా అది చూడండి ఎలా పడుకుందో, వచ్చి లోపల పడుకోవచ్చు కదండి, లేదు అలాగే పడుకుంది. ఇంకా తను టిఫిన్ తెస్తే నేను తిని దానికి అదండి Sweety కూడా పెట్టి కొన్ని పాలు వేసాను. అందులో పాలు అంటే అస్సలు ఆగదు కదండి, దానికి ఇష్టమైంది ఏంటంటే బాగా పాలు ఇష్టమండి. ఇంక సరే తాగిస్తుంది కదా, ఇంక వంట చేద్దామని 1 గంటకి స్టార్ట్ చేశాను. ఇవి మొన్న మేము బలభద్రపురం నుంచి వచ్చేటప్పుడు తీసుకున్నారండి తను పుట్టగొడుగులు, మష్రూమ్ అంటారు కదా. ఇంకా అది కూర చేయమని నన్నే చేయమన్నారు, తనే చేసుకుంటా అన్నారు. కాకపోతే మళ్ళీ ఫోన్ చేసి లేట్ అవుతుంది, ఇప్పటికే 1 గంట అయిపోతుంది కదా అంటే ఇంకా నేనే ఇంకా నెమ్మదిగా వంట చేస్తున్నానండి. రైస్ పక్కన స్టవ్ మీద పెట్టాను. ఈ కర్రీ ఉంది చూసారా, నేను తిననండి, నేను అసలు ముట్టుకొని వేసుకొని కూడా కనీసం సాల్ట్ కూడా చూడను, నాకు ఇదంటే ఇష్టం ఉండదు కూడాను. కాకపోతే తను తింటారు కదా, నేను తినకపోయినా తనకు నచ్చింది చేసి పెట్టాలి కదా అని ఇంకా అలా చేస్తున్నాను. ఇంకా లైట్గా పసుపు వేసానండి. ఆనియన్స్ మగ్గిపోయి మళ్ళీ మష్రూమ్ వేసాను. అదే అండి పుట్టగొడుగులు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసాను. ఇంతకుముందు ఒకసారి ఇది వైట్ది మాట అండి, ఇంతకుముందు తీసుకొచ్చారు, అది వేరే టైప్లో ఉంది మష్రూము. ఇది కూడా బాగానే ఉంది, తెల్లగా చక్కగా ఫ్రెష్గా బాగానే ఉంది. కాకపోతే ఇంకా నేను అలా ముట్టుకోను కదండి, తనకే కదని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో నేను చేయలేదు కదండి, తనకి చెప్తే తీసుకొస్తాను ఒక 2 రోజులు ఆగు అన్నారు. ఇంక సర్లేని ఈ కూరకి ఎలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదని తనే తీసుకొచ్చారు. ఇంకా వేసి టమాటా వేసేసానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇంకా తర్వాత అల్లం పేస్ట్ వేసిన తర్వాత టమాటా కూడా వేసి కొంచెం బాగా మగ్గుతాయి కదండి, అందరూ కొంచెం తొందరగా మగ్గిపోతాయిలేండి, అవి పెద్ద ఎక్కువ టైం ఉడకబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా అదే అలా వేసాను. కాకపోతే ఒకటి ఏంటంటే పచ్చిమిరపకాయలు లేవండి దాంట్లోని. ఇంక సరే అని అలాగే వండిమంటే నేనే చెప్పలేదులేండి తనకి పచ్చిమిర్చి లేవని, మర్చిపోయాను. ఇంకా సరే అని కొంచెం గిన్నెలో ఉంటే కడుగుదా, అందులో 1 2 కాస్తమా అని కడుగుతూ ఉంటాను కదండి. ఈ పక్కన ధనియాల పౌడర్ కూడా పెట్టానండి, ధనియాల పౌడర్ వేద్దామని. ఇంకా సాల్ట్ వేస్తున్నాను, ముందు వేయడం మర్చిపోయాను, అందుకనని ఫస్ట్ గుర్తొచ్చింది కదని మళ్ళీ సాల్ట్ వేసాను మర్చిపోతానని. ఇంకా వేసి మళ్ళీ కలుపుతున్నానండి. కానీ బాగానే తనకి ఇష్టం మాట అండి ఈ మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టం, తింటారు. నేను అంటే తినను, మా Sweety కూడా తినదు. అది దానికి తెలిసిన కర్రీస్ అయితేనే తింటుందండి, ఎప్పుడు తినలేనివి అయితే తినదు. కానీ చూడాలి, ఇప్పుడు వేసి పెడతాను, తింటుందో తినదో చూడాలి.
ఇంకా నేనైతే అసలు ముట్టుకోను కూడా ముట్టుకోనండి, సాల్ట్ కూడా చూడను కదా. ఇంకా పక్కన రైస్ కూడా అవుతుంది. రెండు తను వచ్చేసరికి రెండు ఒకేసారి అవుతాయి. ఇంకా కారం అది వేసాను కదండి, కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది అది మష్రూమ్, అందుకే కొంచెం కారం కూడా ఎక్కువ వేసి ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసాను నేను, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నేను వెంటనే ఎప్పుడు ఏది తీసినా అది వెంట వెంటనే పెట్టేస్తాను ఎక్కడిదక్కడ, ఎందుకంటే మళ్ళీ అది తీసి ఎక్కడ పడితే అక్కడ పక్కన పెట్టామనుకోండి మళ్ళీ అది పెద్ద పనిలా ఉంటుంది, ఉన్న ప్లేస్ అది ఎక్కువ. ఇంకా అందుకే ఏది ఎక్కడ తీస్తానో మళ్ళీ అవి అక్కడే వెంటనే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పెట్టేసాను కదండి. మళ్ళీ ఇంకా చికెన్ మసాలా అండి ఇది, ఎందుకంటే అది చికెన్లా ఉంటుందండి, అందుకనే చికెన్ మసాలా ఏమంటే అందులో ఏ కర్రీ వండినా సరే చికెన్ మసాలా వేయడం అలవాటు, కానీ అది చాలా బాగుంటుంది అండి మసాలా పౌడర్ కూడాను. అందుకే కొంచెం నేను ఎప్పుడు ఆ ప్యాకెట్లు మాత్రం తెచ్చి ఉంచుకుంటాను. ఇంట్లో ఒకవేళ వేసినా మసాలా పౌడర్ చేసినా కంపల్సరీ కొంచెం లైట్గా వేస్తాను. ఇంకోండి ఇలా ఉందన్నమాట పుట్టగొడుగుల కూర. చూసారా ఎలా ఉందో, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన. ఏమో నాకు ఎలాగ తెలిసింది వండడం, ఎప్పుడు వండలేదులేండి, ఇంక సరే నాకు వచ్చినట్టుగా అలా ట్రై చేసాను. ఎలా ఉంటుందో చూడాలి, తను చెప్పాలి. మా స్వీట్ చూసారా ఎలా చూస్తుందండి అది, దానికి వీడియో ఫోన్ చూస్తే చాలండి చక్కగా చూస్తుంది. ఇవిగోండి గాజు సామాన్లు తోమాను అన్నాను కదా అలమర్లు, ఇంకా అవన్నీ ఆరిపోయినాయి. లోపల కూడా బకెట్తో పెట్టాను. ఇంకా ఈవినింగ్ అన్నా సర్దాలండి అవన్నీ, ఈవినింగ్ మరుసటి రోజు సర్దుతాను. ఇంకా కూర కూడా దగ్గరికి అయిపోయింది చూసారా ఇలా ఉంది కూర వండిన తర్వాత. అదే పచ్చిమిరపకాయలు కానీ జీడిపప్పు కానీ వేసుకుంటేనా ఇంకా బాగుంటుంది, చూడడానికి కూడా మంచి కలర్ వస్తుంది. ఇదిగోండి మొత్తం కూర అలా అయింది. మా స్వీటీ చూసారా ఎలా చూస్తుందండి, స్మెల్ ఏంటి అనుకొని చూస్తుంది. ఇంతకీ అది అన్నం పెట్టేటప్పుడు తింటే కానీ తెలియదు దానికి. ఇంకా తను మధ్యాహ్నం వచ్చేసరికి 2 అయింది. ఇంకా అది చూసారా ఎలాగా చేతులు ఇస్తుందని షేకండి వచ్చి రాగానే దాంతోనే మాట్లాడాలండి. మళ్ళీ దెబ్బ అంటే ఎంత భయం అనుకున్నారు. ఇంకా వస్తాను డీమార్ట్కి వెళ్ళి పెరుగు లేదండి, పెరుగు డబ్బా ఒకటి తెచ్చారు, ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఒకటి, పాల ప్యాకెట్ ఒకటి, ఇంక ఇవి తీసుకుని వచ్చారన్నమాట అండి. వస్తాను అందులో నేను పెరుగు వేసుకుంటానులేండి, ఇంకా కూర వేసుకోను కదా అని కూడా తను లీటర్ పాల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చారు. ఇంకా పెరుగు డబ్బా ఒకటి, ఇంతకుముందు ఉన్నది కొంచెం ఉంది, ఆ కొంచెం వేసుకుందాం కదా అనుకునేసరికి ఇలా బాగానే పట్టుకొచ్చారన్నమాట. నేను చెప్పలేదు తెమ్మని, ఇంకా తను తీసుకొచ్చారు కదా, ఇంకా అది అవజేసేసి ఆ డబ్బాలోది దీంట్లో కొంచెం వేసుకోవాలి. ఇంకా తను మా స్వీటీకి కూర వేసాను, నేను తనతో తినను కూర అన్నానండి అంతే, మేము తినకూడదు నేను తిన్న అన్నాను. ఇంకా అది వెళ్ళి గబగబా ఎందుకు వెళ్తుంది అనుకున్నాను, ఎందుకు మంచినీళ్ళు తాగిందండి. దానికి ఇష్టం లేనిది ఏంటంటే మంచినీళ్ళు తాగడం ఇష్టం ఉండదు. అయినా సరే నేను వేసుకొని అన్నాను కదండి కూర, అందుకోసమని అది కూడా వద్దని ఆ వాటర్ తాగేసి గబగబా బయటికి వెళ్ళిపోయిందండి. కానీ ఆఖరికి అన్నం తినలేదులేండి, మళ్ళీ నేనే పెరుగు వేసి దానికి పెట్టాను. అది ఎంత చెప్పినా దానికి ఎంత బతిమలాడినా తినలేదండి. ఇక నేను పెరుగు వేసుకొని తింటున్నాను. తర్వాత దానికి పెరుగు వేసి పెడతానండి నేను. ఇంకా దానికి తినిపించేద్దాంలే అని ఇంకా నేను తినేసి అప్పుడు పెడదామని ఇంకా నేనే పెట్టుకున్నాను. అందులో నాకు కొంచెం రైస్ ఉండి పెరుగు ఉంటే చాలండి. పెరుగు వేసుకొని తినాలన్నా చాలా ఇష్టం. ఇంకా మా స్వీట్కి కూడా అది అలవాటు అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అండి, 5 అయిపోయింది. ఇంకా కుళాయి వస్తే తనకి టీ పెట్టి ఇచ్చేసి ఇంకా కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను మొక్కలకి వాటర్ వేద్దామని. అందులో 2 డేస్ నుంచి కొంచెం వర్షం చినుకులు లేకపోయినా ఎండ లేకపోయినా కొంచెం మబ్బుగా ఉంది కదండి, మొక్కలు కూడా ఆరిపోయి ఇంకా వాటర్ కూడా వేద్దామని ఇలా వచ్చి కొంచెం వాటర్ వేసేస్తున్నాను. ఇవన్నీ చూసారా మొక్కలన్నీ అలాగైపోయినాయండి మొత్తం. ఇవన్నీ సరి చేయాలండి. ఇంట్లో పని అయిపోయింది అనుకోండి సర్దడం క్లీనింగ్ అంతా, అప్పుడు ఈ మొక్కల్లోకి రావాలండి. ఎలాగన్నా మొక్కల పని మాత్రం 2 డేస్ ఉంటుంది, 2 రోజులు 3 రోజులు ఉంటుందేమో మొత్తం నీట్గా అంతా చేయడానికి. అందులో నాచు ఒకటి పెట్టేసింది కదండి, ఆ నాచు అంతా క్లీన్ చెయ్యాలి శుభ్రంగాను, నీట్గా చేసి అప్పుడు ఇదిగోండి మారేడు దళం చూసారా, వాటర్ వేయక ఎలాగైపోయిందో, ఆకులన్నీ వాలిపోయినట్టు అయిపోయినాయి. దీనికి కర్రలు ఒకటి కొనాలండి, 4-5 కర్రలు కావాలి. మారేడు దళానికి ఒకటి, పారిజాత మొక్క ఉంది కదండి దానికి ఒకటి, ఇంకా 2-3 మొక్కలకి ఒకటి కొనాలి. అలా 4-5 కర్రలు కావాలి అండి, తెప్పించి పెట్టాలి. లేకపోతే మొక్కలన్నీ కిందకి వాలిపోతున్నట్టు అయిపోతున్నాయి కూడాను. ఇంకా డబ్బా కూడా వాటర్ ట్యాంక్ కూడా నిండిపోవడానికి కూడా ఉంది. ఇంకా అది నిండిపోయింది అనుకోండి, కిందకు వచ్చి మోటార్ ఆఫ్ చేసేసి తర్వాత ఇంక ఇంట్లో పని చెయ్యాలండి. సామాన్లు అవన్నీ ఉన్నాయి కదండి, కొద్దిగా ఏమన్నా కడగాల్సినవి ఉంటాయి కడుగుతాను. ఇంక ఇలా మొక్కలకి వాటర్ వేసేస్తున్నాను నేను మొత్తం. చూసారు మొక్కలు ఎలా గారిపోయినాయి, నీళ్ళు వేయలేనట్టే ఉన్నాయి. ఆ 4-5 రోజులు వర్షాలు పడ్డా సరే తీరా మొక్కలకి ఒక రోజు 2 రోజులు కొంచెం మబ్బుగా వర్షం లేకుండా మబ్బుగా ఉన్నందుకు ఇలాగైపోయినాయి. ఆ ఎల్లో కలర్ చూసారా, చాలా రోజుల నుంచి ఎదురు చూసాను అది ఎల్లో కలర్ రావాలని, అలాగే వచ్చింది. ఇంకా తమలపాకు మొక్కకు కూడా వాటర్ అది వేసేసి ఈ మొక్కలు కూడా వేసాను. చూసారా ఎండిపోయినట్టు అయిపోయినాయి మొక్కలు కూడాను. సరిగ్గా మనం చూసుకుంటేనండి అవి ఎప్పటికప్పుడు చక్కగా నీట్గా ఉంటాయి. మనం పట్టించుకోకుండా వదిలేసామనుకోండి మొక్కలు ఎలాగే ఉంటాయి. ఇది టీవీ స్టాండ్ అండి, మేము వాడట్లేదు కదని పైన పెట్టేసాను. మామూలుగా పైకి వచ్చినప్పుడు ఉంటుంది కదా ఏమైనా పెట్టుకోవడానికని. అది వానకి తడిచి ఎండకి ఎండి అలా అయిపోయింది, దాన్ని తీసి పక్కన పెట్టేసానండి. ఇంకా ఇక్కడ పక్కనే చూడండి కుక్క, మా పక్క ఇంటి వాళ్ళది టామీ, అది గోడ పైకి ఎక్కి ఎలా చూస్తుందో. ఇంకా నేను ఈ స్టాండ్ తీసి పైన ఇచ్చేసానండి. వాటర్ ట్యాంక్, ఈ ట్యాంక్ వాడట్లేదు కదా మేము, పైన పెట్టేసాను. ఇంకా మొక్కలు కూడా వాటర్ వేయడం అయిపోయింది. కిందకు వచ్చి మళ్ళీ అప్పటికి నైట్ 8 అయినట్టుందండి. స్వీటీకి అన్నం పెడుతున్నాను. అది మార్నింగ్ వండిన కూర కదండి, అప్పుడే అయిపోయింది. తను తినేసారు, తనకైతే చాలా నచ్చింది.
చాలా బాగా నచ్చింది కూడా. ఫస్ట్ టైం వండినా సరే అలాగా నచ్చింది. మొత్తం అయిపోయింది కూడా కూర. ఇంకా స్వీటీకి బెండకాయ పులుసు ఉంటే ముందు రోజుది అది వేసి పెట్టేస్తున్నానండి. అది కలిపేసి పెట్టేస్తే ఇంకా అది తింటుంది. అందులో బెండకాయ పులుసులు, చేమదుంపలు ఇటువంటి బాగా ఇష్టంగా తింటుంది కదా స్వీటీ. అది చూసారా, దానికి నేను తినిపిస్తే చాలండి అంత ఇష్టం అనుకున్నారు. మన మధ్యన అయితే నేను తినిపించక పాపం అది చాలా బెంగెట్టుకుంది కూడాను. నాకు కూడా ఏదోలాగా అనిపించింది, కడుపు నిండా తింటలేదేమో అనుకుంది దాన్ని. ఇంక ఇప్పుడు మామూలుగా కవర్ అయిపోయిందిలేండి, నేనే తినిపించాల్సి వస్తుంది. దానికి నచ్చితే తింటుంది, లేకపోతే ఇంకా నేను తినిపించేస్తున్నాను దానికి. ఇంకా అది కూడా అన్నం తినేసింది అనుకోండి, ఇంకా అది పడుకుంటే పడుకుంటుంది, లేకపోతే కాసేపు అలా కూర్చొని ఆడుతూ ఉంటుందండి. అందులో బట్టలు ఒకటి ఉన్నాయిలేండి, వాషింగ్ అదే కొన్ని చేతితో ఉతకవలసినవి ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేయవలసినవి ఉన్నాయి. స్వీటీ అన్నం తినగానే ఇంకా ఆ పని ఒకటి చూడాలండి, అది కూడా చూసేస్తే అవే బట్టలు ఉతికిస్తాను అనుకోండి మరుసటి రోజు ఇంకా అదేంటి ఆరబెట్టడానికన్నా ఉంటుంది. లేకపోతే ఇంకా బట్టలు అవి చాలా ఎక్కువైపోయినాయిలేండి. మన వర్షాలు పడ్డా కాడి నుంచి నేను బట్టలు కూడా వాష్ చేయలేదు, ఎందుకంటే పైన ఇంకా అస్తమానం చినుకులు పడడం తగ్గడం ఇలా ఉంటుంది, పైకి కిందకి తిరగలేక ఇంకా బట్టలు కొంచెం వర్షం మొత్తం పోయాక అప్పుడు బట్టలు ఉతకచ్చు కదా అన్న ఉద్దేశంతోనే ఇంకా ఉతకడం మానేసాను. ఇప్పుడు చాలా బట్టలు ఎక్కువైపోయినాయిలేండి వాషింగ్ మిషన్లో. అదే బెడ్షీట్లు కానీ ఇంకా టవల్స్ ఇవి ఎక్కువైపోయినాయి. అవి వేటికయ్యి డివైడ్ చేసేసి సపరేట్ చేసేసి ఉతకవలసినవి వాషింగ్ మిషన్లో వేయవలసినవి వేటికి అవి సపరేట్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేసేద్దాం అనుకున్నాను కానీ అవి వేయటానికి కొంచెం మొన్న కుళాయికి పెట్టింది వాషింగ్ మిషన్ కలెక్షన్ తీసేసారండి తిను. అది సెట్ చేయాలి, అది బాగా పైకి అయిపోయి వాటర్ సరిగ్గా రావట్లేదు, దానికి కట్ చేసి మళ్ళీ పెడతానన్నారు, నేను మర్చిపోయాను. ఇంకా ఈరోజు వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం కదా అని చూస్తే ఇంకా అది సెట్ అవ్వలేదు. పెడదామని నేను ట్రై చేశాను కానీ కుదరలేదు. ఇంకా సరే తను వచ్చిన తర్వాత అదేండి చేస్తారు, లేకపోతే మరుసటి రోజు అన్న వేస్తారు కదా. ముందు ఎట్లకి అవి చేస్తాను అనుకోండి, చేత్తో ఉతకాల్సిన బట్టలు ఉతికేద్దాం ముందు, ఈ బట్టలన్నీ ఆరుతాయి అనుకొని ఇంకా బట్టలు ఉతకడానికి రెడీ అయ్యాను. అదేండి చేత్తో ఉతికేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్లో అంటారు ఇంకా సెట్ అవ్వలేదు కదా వేయటానికి. ఇంకా తను చేసిన తర్వాత కుళాయికి పెట్టిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేయాలండి. ఇంకా అలాగే మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలి. ఇంకా ఈ సర్ఫ్ కూడా వేసేస్తున్నానులేండి. ఇంకా బట్టలు లిక్విడ్ తెప్పిద్దాం అనుకున్నాను కానీ ఇంకా తనకి లిక్విడ్ ఎందుకో ఇష్టం ఉండదండి, అందుకే ఎక్కువ నేను సర్ఫే వాడతాను. తనకి నచ్చదు లిక్విడ్ తీసుకోమంటే వద్దనేస్తారు.
ఇంక బట్టలు ఒకటేయండి, వర్షాలు వస్తే బట్టలు ఎక్కడ వేసుకోవడానికి ప్లేస్ ఒకటి లేదేమో మాకు. ఇంకా సందులో అని అంటారు వాషింగ్ మిషన్ దగ్గర, ఇంకా అసలు కుదరదు. అక్కడ కూడా పైనుంచి వర్షం పడుతుంది కదా, బట్టలు వేసుకోవడానికి వీలు కుదరక చాలా ఇబ్బంది అవుతుంది. బట్టలు ఉతికినప్పుడే లేండి, నేను ఉతకడం కూడా ఎప్పుడో వారానికో 10 రోజులకి వేస్తాను కాబట్టి వాషింగ్ మిషన్లోని ఇంకంత ఇబ్బంది ఉండదు. కాకపోతే మొన్న వారం రోజులు ఎలా వర్షాలు పడతానే ఉన్నాయి, ఇంకా అందువల్ల ఎక్కువ బట్టలు కూడా ఎక్కువైపోయినాయిలేండి. మేము బయటికి వెళ్ళడము మళ్ళీ అవి ఇంట్లో అవి ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఇంకా బట్టలు ఎక్కడ అక్కడ పెట్టేసి ఇంకంటే కొంచెం గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలు కడిగేద్దాం కదా అని ఇక్కడికి వచ్చి గిన్నెలే కడిగేస్తున్నాను. ఈ టబ్బు కూడా ఖాళీ అయిపోయిందిలేండి, మళ్ళీ టబ్బు లేదులేండి, టబ్బులోని గాజు సామాను ఉన్నాయి కదండి బయట పెట్టాను కదా. ఇంకా ఇవి కడిగేసి పక్కన స్టవ్ దగ్గర పక్కన పెట్టేద్దాం కదా అని, అందుకే ఒక్కసారికే కదా అని ఇంకా అలా తోమి కడిగేస్తున్నాను. ఇంకా పక్కనే పెట్టిన వాటర్ అలా వచ్చేస్తుంది అండి, ఇబ్బంది ఉండదు నాకు. ఎందుకంటే అదంతా వాలు కిందకు వచ్చేలాగే పెట్టాడు మాకు పనిచేస్తున్న అబ్బాయి. ఇంకా అందుకే అక్కడ గిన్నెలు వేస్తే చాలు, ఆ వాటర్ అలా జారుకొని చక్కగా సింక్లోకి వచ్చేస్తుంది. ఇంకా టబ్బులు అనుకోండి, ఇంకా ఎక్కువైతే టబ్లో వేసుకోవడానికి ఉండదు. కాకపోతే అక్కడ గిన్నెలు ఉన్నా సరే నాకు గాజు సామాను ఉన్నాయి కదా, మళ్ళీ అవి తీయటానికి అవ్వలేదు. అందుకోసమని ఇంకెక్కడ ఇలా కడిగేసి మళ్ళీ అవి పక్కన స్టవ్ పక్కన పెట్టేద్దాం. మార్నింగ్ ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుతానండి. ఎలాగ మార్నింగ్ కారిపోతాయి కదా వాటర్ అంతా వాడి మామూలుగా బయటకు జారిపోయి, ఇంక అందుకే అలా పెట్టేస్తాను. ఈ వేలుని చూసారా, నాకు ఇప్పటికీ ఇంకా పెయిన్ వస్తుంది. అది మామూలుగా వాటర్ తడిస్తే చాలండి తేడా వచ్చేస్తుంది, వేలు కొంచెం వాస్తుంది కూడా. అలాగని కట్టు కట్టుకున్నప్పుడు అయితే బాగుంటుంది, కాకపోతే ఎంతని కట్టు కట్టుకొని పని చేసినా కొంచెం వాటర్ ఏదో రకంగా పడిపోతుంది, అది మళ్ళీ తడిచిపోవడం, మళ్ళీ వేలు నానిందనుకోండి మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుంది. అందుకోసమని నేను ఇంకా పట్టించుకోవట్లేదండి. అలాగే ఇంకా తడైన ఇంకా ఏం చేస్తాను, ఇంకా గిన్నెలు కడిగేస్తున్నాను. తనైతే పాపం 2 నెలలు చాలా శ్రమ పడ్డారు ఇంట్లో పని చేయటానికి, ఆ గిన్నెలు కడుక్కొని <laughs> వంట చేయటానికి. మళ్ళీ తనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని నేనే ఇంకా అలా చేసుకుంటున్నాను. కట్టు కట్టించుకోవాలండి. అదే కట్టు కట్టించుకున్నాను అనుకోండి చక్కగా వేలు ముందు వచ్చిన మామూలుగా ఉంటుంది సన్నగా, లేకపోతే వాసిపోతుంది, అదే లావ్ అయిపోతుంది. ఇంకా గిన్నెలు అవి కడగడం అయిపోయింది. ఇంకోసారి సింక్ అది కడిగేస్తున్నాను. గిన్నెలు ఎప్పుడు గిన్నెలు కడిగినా సరే సింక్ అది కడిగేస్తాను, పైన ట్యాప్ కానీ లేకపోతే ఆ ట్యాప్ కూడా అస్తమానం మనం పట్టుకుంటాం కదండి, జిగురు జిగురుగా జిడ్డుగా ఉంటుంది. అందుకనని గిన్నెలు ఎప్పుడు కడిగినా సరే అది ఒకసారి మళ్ళీ కొంచెం కడిగేసి ఇంకా అలా పక్కన పెట్టేస్తే ఇంకా నైట్ ఇంకా పని ఏం లేదులేండి, అయిపోయింది. ఇంకా టిఫినే లేండి, టిఫిన్ కాదు బయట నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చిమ్మన్నాను. ఇంకా కర్రీస్ కూడా ఏమీ లేవు కదా అని మార్నింగ్ వండిన తనకు వండింది అయితే మార్నింగ్ అయిపోయింది, ఉదయం మధ్యాహ్నం. ఇంకా నాకు మళ్ళీ పెరుగు ఏమి వేసుకుంటానులే, లేకపోతే టిఫిన్ కూడా ఇంకా రోజు టిఫిన్ అయిపోతుందండి. అందుకని ఇంకా గడియారం ఉంది కదండి, గడియారంలో బ్యాటరీ అయిపోయింది అన్నమాట అండి, ఆగిపోయింది. అందులో నేను వంటగదిలో గడియారం పెట్టుకుంటాను, ఎందుకంటే పనిమాలు మళ్ళీ లోపలికి వచ్చి చూడకుండా అదే ఇక్కడ చూసుకున్నాను అనుకో టైం తెలుస్తుంది కదా. ఎలాగా గడియారం ఉందండి, ఇంకా మాకు హాల్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకే ఇంకా ఎక్కడన్నా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా మనం అని తను బ్యాటరీ అయిపోయింది తెమ్మంటే బ్యాటరీ పట్టుకొచ్చారు. ఇంకా అది వేస్తున్నాను, వేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తాను టైం సెట్ చేసేసి. అదే టైం చూసుకోవడానికి ఉంటుంది కదండి మనకి కొంచెం. అందులో నాకు టైం వస్తుందని చూడడం అలవాటు, ఆ అలవాటుని మళ్ళీ పనిమాల ఇంట్లోకి రావడం చూడడం ఇదంతా ఎందుకని ఇంకా వంటగదిలోనే పెట్టేసాను గడియారాన్ని కూడా నేను, నాకు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని. మా వంటగది చూసారా, సామాన్లు కూడా ఎక్కువ ఏం పెట్టలేదు, సింపుల్గా ఏది అవసరమో అదే పెట్టుకున్నాను. అస్తమానం యూజ్ చేసి మాత్రమే పెట్టానండి, ఎందుకంటే ప్లేస్ లేదు కదా. ఇక్కడ కూడా 2 అరలు ఇమ్మన్నాను కానీ తను ఆ అబ్బాయి మాకు వేయలేదు, వేసాడు వేద్దామని పలకలు అవి, కాకపోతే ఇంకా కుదరలేదు మాట అండి, అందుకే వేయించుకోలేదు. లేకపోతే వేయించుకుంటేనే కొన్ని సామాన్లు అక్కడ కూడా పట్టేవి. ఇంకా మిగిలినవి ఉన్న మాత్రం వంటగదిలో అవసరమైనవి కిందన కొన్ని పెట్టాను, ఇంకా లోపల అలమారలో కూడా పెట్టేసానులేండి. ఇంకా అవసరం అనుకున్నవి గిన్నె స్టాండ్లోనే అట్లా పెట్టాను. ఇంకా అందుకే ఇంకా వంటగదిలో ఎక్కువ సామాన్లు ఏమి పెట్టే పని లేకుండా అలా సెట్ అయిపోయింది. ఈ టైల్స్ ఉన్నాయి చూసారు గోడకి స్టవ్ దగ్గర, అక్కడ వాల్ పేపర్ ఒకటి తెప్పించాలండి మీషో నుంచి. తెప్పిద్దాం అనుకుంటున్నాను కానీ తెప్పించలేదు. ఇక్కడ అడ్రస్ ఒకటి మార్చాలి కదా ఫోన్లోని, ఇంకా మార్చలేదు అందుకోసమని. లేకపోతే ఈ పాటికి ఒక వాల్ పేపరు బుక్ చేసి చక్కగా అంటించి దాన్ని కూడాను. నాకు ఎప్పటి నుంచో మొత్తం మార్చాలని ఉంది. ఆ టైల్స్ నచ్చలేదండి నాకు. తను మార్చమంటే టైల్స్ అప్పుడు వదిలే బాగానే ఉన్నాయి కదా అని మార్చకుండా అలా వదిలేశారు. ఇంక ఈసారి వాల్ పేపర్ అన్నా నేను పెట్టించుకుందాం కదా అనుకున్నాను, అది అవ్వలేదు. పెట్టాలండి, ఎలాగ పండగ ఒకటి వస్తుంది కదా. మా స్వీటీ చూసారా పడుకుంది. ఇంక ఇక్కడ బట్టలు చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయండి, ఇవన్నీ వాష్ చేయవలసినవి నావే డ్రెస్సులు అవన్నీ. ఇంకా నైటీలు బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకొన్ని స్వీటీ చూసారా ఎలా పడుకొని చూస్తుంది అది. ఆ గిన్నె టబ్ కూడా లోపల పెట్టేసాను నేను, గాజు కొబ్బరి ముక్కలు పక్కన పెట్టాను. ఇంకా తను వచ్చేసరికి నైట్ 10:30 అయింది. ఇంకా అప్పుడు వచ్చిన తర్వాత మా స్వీటీ చూడండి ఎక్సర్సైజ్ చేసేస్తుందన్నమాట, తను ఆడడానికి రెడీ అవుతుంది. అది చూసారా నేను ఉన్నంతసేపు మా లోపల పడుకుంటుంది, తను వస్తే బయటకు వచ్చి ఆటలాడుతూ ఉంటుంది అండి. అదిగోండి చూసారా సెకండ్ ఇమ్మంటుంది, మాట్లాడాలి, ముద్దులు పెట్టాలి. మా స్వీటీ అన్నీ చేస్తుంది, తను వస్తే మాత్రం ఇంకా చేస్తుంది అండి. కాకపోతే నేను ఒక్కోసారి సరిగ్గా వీడియో పెద్ద పట్టించుకోను, అది తను వచ్చినప్పుడు మాత్రం తీస్తాను అనమాట. ఆడుతుందండి స్వీట్ ఎక్కువగా తనతోని. ఆ గొలుసు తీయలేదండి, తెస్తారేమో అనుకున్నాను. ఇంకా తను వచ్చేటప్పుడు బిర్యానీ పట్టుకొచ్చారు. అది చూసారా బిర్యానీ కోసం ఎలా కూర్చొని ఉందో. ఆ బిర్యానీ పెట్టాక అప్పుడు తింటుంది స్వీటీ. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.